Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. సో కొంచెం రెడీ అయితే అవ్వాలనుకున్నాం. అది కూడా ఎందుకు అని అంటే, సో బయటికి వెళ్తున్నామట, చిన్న షాపింగ్ కోసం వెళ్తున్నాము. అందుకే లైట్గా కొంచెం రెడీ అవుదాం అనుకున్నా. సో నేనైతే ఎక్కువగా మేకప్స్ అయితే వేసుకోను బయటికి వెళ్ళేటప్పుడు అట్లా. సో మరి నన్ను నేను ఎట్లా రెడీ చేసుకుంటా సింపుల్గా అనేది చూపిద్దాం అనుకున్నా ఈరోజు. ఫస్ట్ వచ్చేసి అయితే గార్నియర్ విటమిన్ సి సీరం అనమాట. సో మనకి ఇది వింటర్లో బాగా పనిచేస్తుంది, ఎందుకంటే మనకు ఆల్రెడీ వింటర్లో డ్రై స్కిన్ ఉంటుంది కాబట్టి. సో కొంచెం ఆయిల్ స్కిన్ కోసం అయితే యూస్ చేయొచ్చు. అండ్ అలాగే ఫేస్ని కూడా ఫుల్ గ్లోయింగ్గా చూపిస్తుంది అనమాట. సో అందుకే నేనైతే ఎక్కువ వింటర్లోనైతే బాగా యూస్ చేస్తా. బట్ సమ్మర్ మిగతా అప్పుడైతే కొంచెం తక్కువ అనమాట. ఓన్లీ నైట్ టైమ్స్ లేదంటే ఏదైనా మేకప్ అట్లా వేసుకున్నప్పుడు మాత్రమే. బట్ ఇక వింటర్ అయితే మార్నింగ్ అండ్ నేను ఎప్పుడన్నా నార్మల్గా ఫేస్ వాష్ చేసుకున్నా కానీ ఓన్లీ సీరం అయితే అప్లై చేసుకుంటూ ఉంటాను. కానీ ఫ్రెష్ లుక్ అంటే ఎంత ఫ్రెష్ లుక్ అంటే అంత ఫ్రెష్ లుక్ వస్తుంది. ఓన్లీ సీరం పెట్టుకొని కూడా మనము కవర్ చేసుకోవచ్చు, కానీ ఫుల్ గ్లో ఉంటుంది. ఇది నైట్ టైం పెట్టుకుంటే ఇంకా గ్లో వస్తుంది అనమాట. సో ఫస్ట్ సీరం యాడ్ చేసుకొని తర్వాత వచ్చేసి గార్నియర్ డే క్రీమ్. సో మరి పౌడర్ ఏం వేసుకోం కదా, సో అందుకని డే క్రీమ్ అయితే లైట్గా అప్లై చేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం బ్రైట్ లుక్ ఇంకా బ్రైట్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఆల్రెడీ సీరం అప్లై చేసుకున్నాం కదా, సీరం వల్ల ఏంటంటే ఒక మంచి మాయిశ్చరైజింగ్ వస్తుంది అనమాట. సో మనం మాయిశ్చరైజర్ రాసుకుంటే ఏంటంటే కొంచెం బయటికి వెళ్తే బ్లాక్నెస్ అంతా ఇట్లా పడ్డట్టు అవుతుంది కదా, బట్ సీరంకి అయితే అట్లా అవ్వకుండా బాగుంటుంది. అండ్ ఇలాగే డే క్రీమ్ కనుక మనం అప్లై చేసుకొని సీరం పెట్టుకొని ఇంకా ఫ్రెష్ లుక్తో కనబడుతుంది అనమాట. సో చూసేది కదా ఎంత బాగుందో ఇలా. సో పౌడర్ అయితే ఎక్కువ యాడ్ చేయను. ఇక్కడ వచ్చేసి లైట్గా పౌడర్ యూస్ చేస్తున్నా, ఎందుకంటే ఎక్కువగా యూస్ చేస్తే మళ్ళీ ఇట్లా ఫేస్ అంతా డ్రై అయిపోతుంది కదా, పేలిపోయినట్టు ఇట్లా అయిపోతుంది. సో అందుకే లైట్గా వాడుతున్నది పౌడర్ అయితే, వాడి వాడినట్టు కొంచెం. ఈ పార్ట్లో కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు మన నెక్ పార్ట్లో, ఎందుకంటే కొంచెం మన నెక్ మన ఫేస్ కన్నా కలర్ తక్కువ ఉంటుంది కదా. సో అందుకు సరే ఎంత బాగా లుక్ కనబడుతుందో ఫేస్ అయితే. అలాగే వచ్చేసి ఒక చిన్న స్టిక్కర్, లైట్గా కొంచెం లిప్స్టిక్ అనమాట. సో ఇదేంటంటే నా లిప్స్కి కరెక్ట్గా సూట్ అయిపోతుంది చాక్లెట్ కలర్, అందుకే ఎక్కువగా వేసుకోకుండా లైట్గా.
అంటే కొంచెం లిప్స్టిక్ మనకు కొద్దిగా డార్క్నెస్లో ఉంటే ఫేస్ అంతా ఫుల్ గ్లో వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా వచ్చేసి ఇయర్ రింగ్స్. సో ఇవి ఏంటి అంటే అంత తొందరగా నార్మల్ మన ఇయర్ రింగ్స్ అయితే పడవు. సో గ్యారంటీ కానీ ఇట్లా మన ఉత్తవి కానీ పడవు అనమాట. బట్ అప్పటికప్పుడు పెట్టుకుంటా, కొంచెం డ్రెస్కి లుక్ బాగా కనబడతాయి అన్నట్టు అయితే ఇవైతే పెట్టుకుంటున్నాను. ఇవి ఏంటంటే కొంచెం చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా పెట్టుకోవచ్చు అన్నట్టు అయితే ఇవి పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. It's my favourite ear rings అనమాట. నా దగ్గర ఉన్న అన్ని కలెక్షన్లో నాకు ఇష్టమైనవి అయితే ఇవి. అందుకే నేను ఎక్కువ రెగ్యులర్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను వీటిని. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయాను మొత్తం ఫైనల్గా. సింపుల్ మేకప్ వేసుకొని.
సో ఫైనల్గానైతే నేను మా కన్నమ్మ వచ్చేసి అయితే ఇలా రెడీ అయిపోయినాం. చూసేది కదా, ఇంకా షాపింగ్ అంటే కొంచెం ముందే ఉంటాం అన్నమాట. ఇంకా నేనైతే ఒక లాంగ్ టాప్ అయితే వేసుకొని ఫైనల్గా ఇలానైతే రెడీ అయిపోయినా. కొంచెం లాంగ్ టాప్ అంటే ఏంటి అంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. పాపను కూడా వెతుక్కొని అంతా కొంచెం షాపింగ్ కోసం అయితే ఎక్కువగా తిరగాల్సి వస్తుంది కదా అని ఇంకా ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో బయటికి వెళ్ళేటప్పుడు అలాగే చిన్న ఒక క్లిప్ అయితే తీసిన బైక్ పైన. ఇంకా ఈ మధ్యకాలంలో ఏంటంటే పిల్లలు కొంచెం పెద్దగా అయ్యేసరికి మాకు కూడా బండి అంత అడ్జస్ట్ అవ్వట్లేదు. అందుకే మా కన్నమ్మని అయితే ముందుకు వచ్చేసింది కాబట్టి సో హ్యాపీగా కూర్చోవచ్చు. ఇక వచ్చేసి అయితే దిల్సుఖ్నగర్ ఏరియాకి అయితే వచ్చేసినాం. ఎక్కువ shopping's అయితే మేము అక్కడనే చేస్తాం. నేను షాపింగ్ బ్లాగ్ చేద్దాం అనుకున్నా కానీ నాకు అక్కడ అంత టైం సరిపోలేదన్నమాట. సో అలాగే వస్తూ వస్తూ ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ అంటే సరూర్నగర్ దగ్గరికి అయితే వెళ్ళినాం. అక్కడ చూసేసరికి కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మా పిల్లల్ని ఎక్కండి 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 అని ఎంతో బతిమలాడినాం. బట్ ఎవ్వరూ ఎక్కలేరు. అశ్విక్ అండ్ కన్నమ్మ సో ఇద్దరైతే ఎక్కలేరు, కొంచెం భయపడ్డారు. ఎందుకంటే వాళ్ళకి ఏమైపోయిందంటే ఈ మధ్యకాలంలో ఇంట్లో అయితే ఏ బీభత్సంగా ఆడతారు, బయట ఏదైనా సరే చూసి ఆడండి ఇది ఏమన్నా చెయ్యండి అంటే మాత్రం వాళ్ళ వల్ల కాదనమాట. ఇంకా ధైర్యం చేసి మా కన్నమ్మ కొంచెం కూర్చుంది. కానీ తర్వాత ఏమైందో పాపము, వద్దు మమ్మీ వద్దు డాడీ వద్దు డాడీ అన్నాడు. ఇంకా అట్లా ఇంకేంటంటే పిల్లలకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కదా అన్నట్టయితే మేము కూడా ఫోర్స్ చేయలేము. ఇక్కడ ఈవినింగ్ క్లైమేట్ అయితే చూడండి, సన్ రైజ్ అయితే ఎంత బాగుందో. నాకైతే ఈ క్లైమేట్ అయితే బాగా నచ్చింది. అందుకే ఒక చిన్న క్లిప్ అయితే ఇక్కడ తీసేసిన. ఒకప్పుడు అయితే మినీ ట్యాంక్ బండ్ చాలా బాగుండేది, కానీ ఇప్పుడు వాసన ఎక్కువైపోయింది. ఎప్పుడన్నా పోయి కూర్చుందాం ఇట్లా ఒక 10 నిమిషాలు అనుకున్నా కానీ విపరీతమైన దోమలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆ పక్కనే ఉన్న ఫుడ్ ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటాయి, ఎందుకంటే మేము ఎవ్రీ సండే వెళ్తాం కాబట్టి. అలాగే మీరు కూడా ఒక్కసారి చూడండి, అసలు నిజంగా చెరువులో ఎంత బాగా మిర్రర్ పడుతుందో, మన సూర్యకిరణాలు అయితే అంత బాగా పడుతుంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా అందులో చలి స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువనైతే మేము బయట ఉండలేకపోయినాం. సో ఎందుకంటే విపరీతమైన చలి కదా, సో అందుకని. ఇంకా అలాగే వచ్చేసి అయితే మా కన్నమ్మ అండ్ మా హస్బెండ్, ఇంకా మా హస్బెండ్ అండ్ కన్నమ్మని అయితే ఒక చిన్న క్లిప్ అయితే ఇచ్చిర్రు. ఎంత బాగా కూర్చుంటుంది అంటే అంత మంచిగా కూర్చుంటుంది. చిన్న కుక్క పిల్లలు ఎట్లా కూర్చుంటాయో అట్లా అన్నమాట.
సో వాళ్ళ డాడీ మాట ఎక్కువ వింటది. ఇంకా నాకు కూడా కొంచెం కోల్డ్ అయింది. సో అందుకే నా వాయిస్ అయితే కొంచెం డిఫరెంట్ వస్తుంది కదా. సో అందుకే ఇంట్లో అందరికీ కొంచెం హెల్త్ ఇష్యూస్ అవుతున్నవి. ఇంకా అట్లాగే ఎక్కువగా ఈ చలికున్నా కానీ ఇంకేమన్నా అదవుతుందేమో అన్నట్టయితే వెంటనే నేనైతే ఇంటికి రావడానికి అయితే ప్రయత్నిస్తామని అనుకున్నాము. ఇంకా అశ్విక్ ఏంటి అంటే కళ్ళజోడు, అశ్విక్ ఏంటి కళ్ళజోడు పెట్టుకుంటురని అనుకునేరు. కాదండి, అశ్విక్కి కళ్ళు వచ్చినాయి అనమాట. సో అందుకే కళ్ళజోడు అయితే వాడుతుండు.
ఇంకా 3 టాప్స్ అయితే తీసుకున్నా. ఒక టాప్ వచ్చేసి అయితే ఇలా ఉంది. ప్లస్ ఇది అంబ్రెల్లా షేప్ అనమాట. కానీ కలర్ ఇలా కనబడుతుంది కానీ ఫోన్లో చూడ్డానికి బ్యూటిఫుల్గా ఉంది. థిక్లో అండ్ ఇక్కడ ఫ్రంట్లో వచ్చేసి మిర్రర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది అసలు ఈ కలర్లో నా దగ్గర టాప్ లేదు, సో అందుకే ఈ టాప్ తీసుకున్నాను. అండ్ ఇది స్కర్ట్ ఇలా ఆ top
Black.
Super looking so beautiful.
Black
ఇందులో లైట్గా చినికి పర్ఫెక్ట్. ఇది వచ్చేసి ఇలా ఉంది. దీనికి ఆరెంజ్ అయినా అలా లెగ్గింగ్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఫ్రంట్ ఇలా అంబ్రెలా చాలా బాగుంది. ఇలాంటి డ్రెస్ నా దగ్గర ఎప్పుడు లేదు, వేసుకోలేదు, అందుకే ఇలా ఈ కాంబినేషన్లో తీసుకున్నా. బట్ ఇవన్నీ ఇట్లా కన్నా నాకు ఎక్కువ ఇది నచ్చింది అనమాట. ఇట్లాంటివి అయితే ఏంటంటే డైలీ వేర్కి కూడా బాగా వేసుకోవచ్చు.
ఏం షాపింగ్ చేశానో అవన్నీ మీతో షేర్ చేసుకునే లోపు అయితే మా ఆయన వెళ్ళి వేడివేడిగా నూడిల్స్ అయితే పట్టుకొచ్చిండనమాట. అందులో ఏంటి అంటే చికెన్ నూడిల్స్. కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ చికెన్ అనగానే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తామన్నమాట మా ఇంట్లో, నేను కానీ మా పిల్లలు కానీ. అసలు నిజంగా నాకు అశ్విక్ అయితే చికెన్ అంటే చాలా ఇష్టం. అలాగే ఒక పట్టు పట్టేద్దాం అన్నట్టయితే ఇంక ఇక్కడ విందు భోజనం అయితే ప్రారంభించేసినాం. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయింది, నాకు కూడా చాలా చాలా నచ్చింది. ఈరోజు ఒక వ్లాగ్ అయితే ఇంత హ్యాపీగానైతే మేము అది చేసినాం అనమాట. సో ఇంకా చూసారు కదా, shopping's అయితే ఇలా చిన్న చిన్నవి అనమాట, ఎక్కువగా కాకుండా నార్మల్గా అప్పుడప్పుడు మా ఆయన అమావాస్య పుణ్యానికి ఒకసారి తీసుకెళ్తూ ఉంటాడు ఇలాంటి shoppingస్కి. మరి మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోదు. మరొక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను.